నా పేరు అభిలాష్ అండి. నేను సెవెంత్ క్లాస్ చదువుకుంటున్నాను. నేను జెడ్పీ హై స్కూల్లో చదువుకుంటాను. మొన్న మొన్న బ్యాగ్ ఇచ్చారు. ఈరోజు పొద్దున్న తగిలించుకుందామని చూసి స్కూల్కి వెళ్ళేలోపు చినిగిపోయిందండి. మళ్ళీ కూడా చినిగిపోయిందండి. జిప్పులు అయితే రావట్లేదండి, స్టక్ అయిపోయి. మళ్ళీ బెల్ట్ కూడా బాగలేదండి. జగనన్న ఇచ్చినయే ఎక్కువ సంవత్సరాలు వచ్చినాయండి వీటి కంటే. జిప్పులు కూడా ఫెయిల్ అయిపోతున్నాయండి.
నా పేరు తనుష్ అండి. నేను సెవెంత్ క్లాస్ చదువుకుంటున్నాను. నా బ్యాగ్ పోయిందండి, అట్ట ఊడిపోయింది. అసలు బ్యాగ్ అనే కాదండి, అసలు ఆ బుక్స్ కూడా ఏం బాగాలేదండి. అట్లా ఎన్ని చిరిగిపోతున్నాయి. ఇంకా జగన్ ఇస్తే కొంచెం మేలు అనిపిస్తుందండి.
నా పేరు విస్మయ అండి. ఈ బ్యాగ్ చూడండి ఎలా ఉందండి. ఇక్కడ ఇది కూడా చిరిగిపోతుందండి. ఇదిగోండి, జగనన్న ఇచ్చినవే బాగున్నాయండి. నాకు సంవత్సరం 2 సంవత్సరాలు వచ్చిందండి.
ఎన్ని రోజులు అవుతుంది బ్యాగులు ఇచ్చి?
శనివారం సాయంత్రం ఇచ్చారు సార్.
ఎన్ని చినిగిపోతున్నట్టు ఉన్నాయి కదా.
అవును సార్.
నువ్వమ్మా?
నా పేరు దీపిక. నేను సెవెంత్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాను.
ఏది?
ZPHS school.
నీ బ్యాగ్ ఏదమ్మా?
శనివారం ఇచ్చారు. నేను శనివారం సాయంత్రం బుక్స్ పెట్టాను. వేసుకుందాం అనుకుంటే చినిగిపోయింది. ఎల్లుండి ఇదంతా చినిగిపోయింది. అయినా కుట్టుకున్నాను ఇది.
ఏది, ఈ బ్యాగ్ కూడా చినిగిపోయిందా? అయ్యో. ఏది, నీ పేరు?
నా పేరు మనోజ్ అండి. సిక్స్త్ క్లాస్ చదువుకుంటున్నాను.
ఏమైంది నీ బ్యాగ్? ఏమైంది?
బ్యాగ్.